Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయింది చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం జడ్చర్ల లొకేషనే కాకుండా నెక్స్ట్ షాద్ నగర్, బెంగళూరు హైవే, బెంగళూరు హైవేకి అన్ని రకాల ప్లాట్లు, తర్వాత వరంగల్ హైవే, ముంబై హైవే అన్ని కవర్ చేయబోతున్నాం తొందరలో. సో మీరు ఏ ప్లాట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇవాళ మనం బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇక్కడ మనం మొత్తం వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు. మంచి హోటల్స్ ఉన్నాయి, అక్కడ మనకు వెహికల్స్ వెళ్ళేదంతా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనకు ఒక స్కూల్ కూడా ఉంది, మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్, దాన్ని కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి just one one and half kilometer ఉంటుంది. అలానే పోలేపల్లి ఎస్ఈజెడ్కు మనకు ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అనమాట. మనం హైదరాబాద్ కూడా ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ వచ్చేసి forty minutes forty five minutes journey అనమాట. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు మనకు ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ ఫెన్సింగ్ వేసుకున్న దాని పక్కదే అనమాట. అక్కడ ఆ స్టోన్ నుంచి ఇక్కడ ఈ స్టోన్ వరకు ఉందన్నమాట ఇది. సో ఇది ఓవరాల్ గా చూసుకుంటే ఇదే అనమాట ప్లాట్ వచ్చేసి. మనకు వచ్చేసి ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఇది స్ట్రైట్ గా అక్కడ నుంచి హైవే మీద నుంచి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది, అక్కడ నుంచి ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే ఒక నూట ముప్పై మూడు గజాల మంచి ఇల్లు కట్టుకునే ప్లాటు, హైవేకి చాలా దగ్గరగా మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇది జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో ఉంది. సో ఓల్డ్ వెంచరు, చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్నారో వాళ్ళందరూ వెంటనే నా డీటెయిల్స్ కాల్ చేయండి, మీకు దీని డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends, thank you.